అబ్దుల్లాపూర్మెట్టు మండలం బాటసింగారం జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాంగణంలో 69వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో హయత్ నగర్ జోన్ లెవెల్ కబడ్డీ టోర్నమెంట్ సెలక్షన్ పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో అండర్ 14, 17 విభాగాలలో బాలురు, బాలికలు పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. దాదాపుగా 60 ఏళ్ల నుండి 129 టీములు ఈ క్రీడల్లో పాల్గొన్నాయి. కబడ్డీ గేమ్స్ ప్రారంభోత్సవానికి తెలంగాణ ఎడ్యుకేషన్ మెంబర్ చారకొండ వెంకటేష్, అబ్దుల్లాపూర్మేట్ ఎంఈఓ జగదీశ్వర్, పేట అధ్యక్షుడు రాఘవారెడ్డి, హయత్ నగర్ జోన్ సెక్రటరీ నిర్మల తదితరులు హాజరై గేమ్స్ను ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు చిన్నప్పటి నుంచే ఆటలను అలవాటు చేసుకోవాలని, అవి శారీరక, మానసిక అభివృద్ధికి ఎంతో దోహదం చేస్తాయని పేర్కొన్నారు. బాటసింగారం జీహెచ్ఎం దాసరి ప్రతాప్ మాట్లాడుతూ మా స్కూల్లో ఇంత పెద్ద స్థాయి గేమ్స్ నిర్వహించబడటం గర్వకారణమని, విద్యార్థుల కోసం ఇలాంటి అవకాశాలు కల్పిస్తున్న ప్రభుత్వం అభినందనీయమని తెలిపారు. అనంతరం విజేతలకు మెమోంటోలు, షీల్డ్లు అందజేశారు. అదేవిధంగా 129 టీముల్లో బెస్ట్ ప్లేయర్లను ఎంపిక చేసి వారిని జిల్లా స్థాయిలో పోటీలు పాల్గొనేలా పంపిస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పీఈటీలు భాస్కర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, చంద్రమోహన్, ఉషా కిరణ్, డాక్టర్ ఎస్ స్వాములు, రూబీ వెంకటేశ్వర్లు, అధ్యాపక బృందం, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ మ్యాచ్ వచ్చింది మీకు.
PT sir. Under 14.
Nagarjuna, okay. Shri Nagarjuna వచ్చారా రాలేదా? ఎక్కడున్నా ఒకసారి చేయొద్దండి. నాగార్జున ప్లేయర్స్ ఉన్నారా లేదా? Under 17 boys, under 14 boys, Nagarjuna group boys under 14.
నమస్కారం అండి. ఈరోజు 69వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ India వారి కబడ్డీ టోర్నమెంట్ కమ్ సెలక్షన్ అనేది జెడ్పీ హై స్కూల్ బాటసింగారంలో జరుగుతూ ఉంది. ఇది జోనల్ టీమ్ని సెలక్షన్ జరుగుతుంది. జోనల్లో హయత్నగర్ మండల్ అండ్ అబ్దుల్లాపూర్ మెట్ మండల్ రెండు మండలాలు కలిపి ఇక్కడ ఈ కబడ్డీ పోటీలను నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో టీమ్స్ టోర్నమెంట్ జరుగుతుంది, వాళ్ళకి ప్రైజెస్ ఇస్తారు. దాని తర్వాత అన్ని టీమ్స్లో ఉన్న బెస్ట్ ప్లేయర్స్ని తీసుకుని జోనల్ టీం తయారు చేసి వాళ్ళు డిస్టిక్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తారు. ఆ డిస్టిక్ నుంచి డిస్టిక్ వాళ్ళు స్టేట్ లెవెల్, స్టేట్ నుంచి నేషనల్ లెవెల్కి వెళ్ళడానికి ఇక్కడ సెలెక్షన్ అనేది ఈరోజు జెడ్పిహెచ్ఎస్ బాటసింగారంలో జరుగుతుంది. ఈ టోర్నమెంటు ఈరోజు ఒక్కరోజే జరుగుతుంది. దీంట్లో వివిధ ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్, అన్ని స్కూల్స్ నుంచి ఒక 60 స్కూల్స్ నుంచి 129 kabaddi teams, under 14 boys and girls, under 17 boys and girls వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. ఈ ప్రోగ్రాంలో తెలంగాణ విద్యా కమిషన్ మెంబరు వెంకట్ గారు వచ్చారు. దాని తర్వాత స్థానిక ఇక్కడ అబ్దుల్లాపూర్ మెట్ మండల్ ఎంఈఓ, చుట్టుపక్కల స్కూల్స్లో ప్రధానోపాధ్యాయులు, వివిధ పాఠశాలలో పనిచేస్తున్న వ్యాయామ ఉపాధ్యాయులు, పీడీస్ వాళ్ళు వచ్చారు. వాళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది ఈ మెయిన్గా ఎస్జిఎఫ్ఐ వాళ్ళు నిర్వహిస్తున్న కార్యక్రమం. మా పాఠశాల ప్రాంగణంలో ఈ పోటీలు అనేది నిర్వహించడం జరుగుతుంది. గెలిచిన వాళ్ళు ఇక్కడ నుంచి టీం ఒకటి సెలెక్ట్ చేస్తారు. అన్ని టీమ్స్లోంచి బెస్ట్ ప్లేయర్స్ తీసుకుని ఒక టీం సెలెక్ట్ చేసి తయారు చేసి దాన్ని హైదరాబాద్ జోనల్ తరఫున వాళ్ళు ఆడడానికి వెళ్తారు. ఈ జోన్ తరఫున వాళ్ళు రిప్రజెంట్ చేస్తారు. వాళ్ళు ఒకే స్కూల్ వాళ్ళని కాదు, గెలిచిన టీం వేరు, బెస్ట్ ప్లేయర్స్ అన్ని టీమ్స్లోంచి తీసుకుని ఒక టీం తయారు చేసి, అంటే category wise under 14, under 17 boys, girls separate teams select చేసి వాళ్ళని మనం ఈ జోన్ నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్, కబడ్డీ కాంపిటీషన్స్కి పంపించడం జరుగుతుంది. వాళ్ళకి ఇక్కడ కప్స్ ఇస్తాం మేము. టోర్నమెంట్లో గెలిచిన వాళ్ళకి కప్స్ ఇస్తాము. తర్వాత వాళ్ళు అక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తారు.